గాంధీని అతి దారుణంగా హత్య చేసిన రోజు ముప్పై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం. అందువల్ల ప్రతి నెల ముప్పైవ తేదీన గాంధీ దేశం సోషల్ వెల్ఫేర్ ట్రస్ట్ వ్యవస్థాపకులు ఆర్ఆర్ గాంధీ నాగరాజన్ కళ్లకు గంతలు కట్టుకుని నిరాహార దీక్ష చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్త్రీల బానిసత్వం అరికట్టేందుకే ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు, స్త్రీ సమానత్వాన్ని కోల్పోతూ సమాజంలో సమత్వం, సమానత్వం, సమధర్మం అనే పదాలు తూట్లుగా పొడుస్తున్న సమాజ దుస్థితి అరికట్టేందుకే ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల ఆవశ్యకత. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ పరంగా, పార్టీ పదవుల పరంగాను, ఎన్నికల పరంగాను స్త్రీలకు ముప్పై మూడు శాతం టికెట్లు కేటాయించాలి. అలా కేటాయించిన పార్టీలకే స్త్రీల ఓట్లు తిరస్కరించాలి. గాంధీ గారు కళ్ళకన్నా నిజమైన స్వతంత్రం పొందేందుకు స్త్రీల అభివృద్ధి సమాజ అభివృద్ధి అని, స్త్రీ రక్షణే శ్రీరామ రక్ష, స్త్రీ రక్షణ లేని స్వతంత్రం స్వతంత్రం కానే కాదని రక్షించండి, రక్షించండి, ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, బ్రతుకుదాం, బ్రతికిద్దాం, బ్రతికించడం కోసం బ్రతుకుదాం, బ్రతికితే దేశం కోసం, చస్తే దేశం కోసమని, ఇదే నా జీవిత విధానమని అన్నారు. అనంతరం సాయంత్రం ఐదు గంటలకు దీక్షను విరమింపచేశారు. ఈ కార్యక్రమంలో గాంధీ దేశం ట్రస్ట్ మహిళా అధ్యక్షురాలు ఆర్ఎస్ శివరంజని, ట్రస్ట్ ఏపీ అధ్యక్షురాలు బి భారతి తదితరులు పాల్గొన్నారు.
మాతరం. ఎక్కడికి వెళ్తుంది ఈ తరం? భారతదేశంలో రానున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ పార్లమెంట్లో స్త్రీలకి పాస్ అయ్యి, కానీ అన్ని పార్టీలు ఎన్నికల్లో మాత్రం కాదు, పార్టీ పదవుల్లో కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ ఈరోజు సత్యాగ్రహ నిరాహార దీక్ష చేపట్టాను. ఇంతకుముందు కన్నా ఇప్పుడు స్త్రీలు బానిసత్వం పెరిగింది. ఇంతకుముందు భర్తలు పనికి వెళ్ళి ఇంటికి కావాల్సిన ఆర్థిక సౌకర్యాలు చేసేవాళ్ళు, భార్యలు ఇంట్లో ఉండి అందరికీ కావాల్సిన సేవలు అందించేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, భార్యలు పనికి వెళ్తున్నారు, భర్తలు వెళ్తున్నారు. కానీ భర్తలు మాత్రం ఇంటికి వచ్చి ఇంటి పని చేయరు, భార్యలు మాత్రం వచ్చి ఇంట్లో పని, పిల్లలకి, వయసైన తల్లిదండ్రులకి, అత్తామామలకి అందరికీ సేవలు చేయాలి. వాళ్ళకి ప్రెషర్ ఎక్కువగా పెరిగిపోతుంది. దీనిలో వాళ్ళ మాట విధానం ఏది మంచి ఏది చెడు అనేది తెలియని పరిస్థితులు అవుతుంది. దీని నుంచి వాళ్ళు విముక్తి పొందాలి అంటే కంపల్సరీ రిజర్వేషన్ దానికి ఒక ప్రథమ కారణంగా ఉంటుంది. కనుక పార్టీలు కూడా పదవుల్లో కూడా అన్ని రంగాల్లో కూడా వాళ్ళకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి. గాంధీ గారి కలల కన్నా నిజమైన స్వతంత్రాన్ని పొందాలి అని అంటే స్త్రీ రక్షణ లేని స్వాతంత్రం స్వాతంత్రం కానే కాదు. స్త్రీ రక్షణే స్వాతంత్ర లక్ష్యం, స్వాతంత్ర మార్గం.
అర్ధరాత్రి ఒంటి గంటకి పన్నెండు గంటలకి స్త్రీ ఎప్పుడు ఒంటరిగా నడవగలదో అదే నిజమైన స్వాతంత్రం అన్నారు. పట్టపగలే నడవలేని సిచ్యువేషన్ ఇప్పుడు. మద్యపానం చాలా డేంజరు, మతం అంతకన్నా మత ద్వేషాలు పరిపాలించడం అంతకన్నా డేంజరు. వీటి నుంచి విముక్తి పొందాలి అంటే స్వయంగా ఆలోచించి స్త్రీలు ఉద్యమించాల. అది కాకుండా స్త్రీలు బానిసత్వం నుంచి బయటికి రాలేరు. మద్యపానం మూలంగా బలవుతున్నది స్త్రీలే, మత ద్వేషాల కలవరాల్లో కూడా బలవుతున్నది ఎక్కువగా స్త్రీలే. కనుక ఈ విషయంలో అందరూ గ్రహించి రానున్న ఎన్నికల్లో ఒక పెద్ద మార్పు తీసుకురావడానికి స్త్రీలకి సరైన న్యాయం చేయలేని పార్టీలకి మీరు స్త్రీలు ఓటేయకూడదు అనే విషయాన్ని ముందు పెడుతున్నాను. మంచిగా ఒక మార్పును తీసుకురావడానికి ఓటును సరిగా ఉపయోగించమని, డబ్బు కమ్ముడుపోవద్దని, డబ్బు చూ తీసుకొని ఈరోజు సీట్లు అమ్ముకునే స్థాయికి అన్ని పార్టీలు దిగజారింది. ఓపెన్ స్టేట్మెంట్లు పేపర్లో వస్తున్నాయి. కనుక అలాంటి వాళ్ళు న్యాయం చేయలేరని మనం డబ్బు తీసుకోకుండా ఓటేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలంటూ స్త్రీ రక్షణే స్వాతంత్ర లక్ష్యం. ఈరోజు సత్యాగ్రహ నిరాహార దీక్ష ముగిస్తూ ఇంతటితో విరమించుకుంటున్నాను. జై హింద్.
విజయవాడ కరెన్సీ నగర్లోని చైతన్య స్కూల్లో తొమ్మిదవ తరగతి విద్యార్థిని చితకబాదిన స్కూల్ టీచర్. విద్యార్థి కాలు విరిగిందంటూ తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్థానిక పోలీస్ స్టేషన్ కు పంచాయతీ చేయడం జరిగింది. క్యాంపస్ కు ఎన్టీఆర్ జిల్లా డీఈఓ రేణుక చేరుకున్నారు. మాజీ మంత్రి డాక్టర్ పాలేటి రామారావు రెండు వేల ఇరవై నాలుగులో జరగనున్న సార్వత్రిక ఎన్నికలలో చీరాల శాసనసభ్యుడిగా ఎట్టి పరిస్థితులలో పోటీ చేయవలసిందేనని పలువురు నాయకులు అభిప్రాయపడ్డారు. మాజీ మంత్రి నివాసంలో జరిగిన సమావేశంలో నియోజకవర్గానికి చెందిన సుమారు వంద మంది పై చిలుకు నాయకులు, ఆయన అభిమానులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగులో జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు సుజనా చౌదరి ద్వారా తెలుగుదేశం పార్టీలో ఆహ్వానించి శ్రీరామ్ మాల్యాద్రిని బాపట్ల నియోజకవర్గ పార్లమెంటు సభ్యుడిగా గెలిపిస్తే ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తామని హామీ ఇచ్చారని అన్నారు. తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం చెప్పిన మాటలు నమ్మి కష్టపడి శ్రీరామ్ మాల్యాద్రి ని పార్లమెంటు సభ్యుడిగా గెలిపించుకోవడం జరిగిందని, ఆయన గెలుపు చీరాలలో వచ్చిన అత్యధిక ఓట్ల ద్వారానే సాధ్యమైందని అన్నారు. అయితే ఆ ఎన్నికల్లో శాసనసభ్యురాలుగా ఓడిపోయిన పోతుల సునీతకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చి డాక్టర్ పాలేటి రామారావుకు నమ్మించి మోసం చేశారని గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో దేవరపల్లి బాబురావు, ఎండ్రపాటి శామ్యూల్, బత్తుల కోటేశ్వరరావు, బోయిన కేశవులు, కటకం శ్రీనివాసరావు, శవనం నాగేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని కూచిపూడి గ్రామంలో ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలు ఉత్కంఠ భరితంగా సాగుతున్నాయి. ఎంపీపీ రాపర్ల నరేంద్ర కుమార్, సర్పంచ్ కొండమూది శ్యామల ఆధ్వర్యంలో ఆడుదాం ఆంధ్ర ఇన్ఛార్జ్ మండల తహసీల్దార్ పి మోహన్ కుమార్ పర్యవేక్షణలో కబడ్డీ పోటీలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీపీ నరేంద్ర కుమార్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో క్రీడలను ప్రోత్సహించే దిశగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్రీడాకారులను గుర్తించి వెలికి తీసేందుకే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేశారని, నలభై ఐదు రోజుల పాటు గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఈ పోటీలు జరుగుతాయని, ఉత్సాహం ఉన్న క్రీడాకారులు ఈ ఆడుదాం ఆంధ్ర క్రీడలలో పాల్గొని ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్ యలవర్తి సురేష్, పాఠశాల హెచ్ఎం వెంకటేశ్వరరావు, ఉప సర్పంచ్ తాతా శివపార్వతి, వ్యాయామ ఉపాధ్యాయులు మేకా హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ నమస్కారం. ఈరోజు ఆడుదాంలో ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి మన గ్రామ సర్పంచ్ శ్యామల గారికి, అలాగే మన మండల పార్టీ అధ్యక్షులు యలవర్తి సురేష్ గారికి, అలాగే సొసైటీ డైరెక్టర్ వినోద్ లక్ష్మి గారికి, తహసీల్దార్ గారికి ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం మంచి కార్యక్రమం. మరి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గ్రామీణ ప్రాంతాల్లో క్రీడలు వెనకబడిపోయి బాగా వాళ్ళని బాగా ప్రోత్సహించి పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ స్థాయి నుంచి దాదాపు నలభై ఐదు రోజుల పాటు కార్యక్రమం జరుగుతుంది. తర్వాత మండల స్థాయి, తర్వాత జిల్లా స్థాయి, తర్వాత రాష్ట్ర స్థాయిలో మరి క్రీడాకారులను గుర్తించి మంచి ప్రోత్సాహంగా మరి మంచి మంచి ప్లేయర్స్, మరి పివి సింధు లాంటి ప్లేయర్స్ కోచ్లను మంచి తయారు చేసి మంచి ఆదర్శంగా నిలవాలని అందరూ కూడా మరి ఈ ఆటల పోటీలను బాగా ప్రోత్సహించి మరి బాగా బాగా పోటీల్లో పాల్గొని మంచి ప్రైజులు గెలవాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి.
Sorry, team B.
గ్రామీణ క్రీడల్ని, ఆడుదాం ఆంధ్ర క్రీడల్ని ప్రోత్సహించాలనే సదుద్దేశంతో జాస్తి వినోదలక్ష్మి గారు ఈ బహుమతులను స్పాన్సర్ చేస్తున్నారు. విన్నింగ్ టీం మెంబర్స్ కి.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం చుండూరులో తమ సమస్యల కోసం గత రెండు వారాలుగా నిరవధిక సమ్మె చేస్తున్న అంగన్వాడీ అండ్ వర్కర్స్ యూనియన్ వారి శిబిరాన్ని సందర్శించి వారి సమస్యలపై వారితో చర్చించిన వైఎస్ఆర్సీపీ వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు మీ సమస్యలను ప్రభుత్వం పెద్దల దృష్టికి తీసుకెళ్లి వీలైనంత తొందరలో మీ సమస్యకు పరిష్కారం దొరికేలా నా వంతుగా ప్రభుత్వ పెద్దలతో మాట్లాడతానని, అంతవరకు మీ దీక్షకు విరామం ప్రకటించి వీధులలో చేరాలని వారికి హితవు పలికారు.
ఆ, మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే మా అమ్మ గుర్తొస్తుంది.
గట్టి క్లాప్స్ మన డిపార్ట్మెంట్ అన్నయ్య, మన బాధలు తెలుసు.
ఆ? ఎందుకంటే ఆ, మొన్న ఈ మధ్య చనిపోయారు. ఆ, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మమ్మల్ని చూడడానికి వచ్చారు కారు మంచిలో. ఆ, ఎందుకంటే మీ డిపార్ట్మెంట్తో మా అమ్మకి అత్యంత సాన్నిహిత్యం ఉంది. మా అమ్మ వీడియో ఉమెన్గా చేసింది. అప్పుడు బాలవాడి సెంటర్లు, అంగన్వాడీస్, మహిళా మండల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి మీద ఆ, మా అమ్మకి డ్యూటీ ఉండేది. మహిళలతోనే అందరికి ఉండేది. అందుకని మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మీరు పిల్లలందరికీ పిల్లలకి నేను గడప గడపలో కూడా ప్రతి ఊర్లో బాలవాడి అంగన్వాడీ సెంటర్ అంటే
ఐదు వందల అరవై పోస్టులు భర్తీ చేసాము, వచ్చేసరికి ఆరు వేల రూపాయలు పెంచాము అని చెప్పి చెప్తున్నారు సార్. అది మాత్రం మనకు పెంచింది మన ప్రభుత్వంలో వెయ్యి రూపాయలే సార్ పెంచింది. పదివేల ఐదు వందలు అంతకు ముందే మనం తీసుకున్నాము, ఒక్క వెయ్యి రూపాయలే మనకు పెంచింది. మన సాక్షి పేపర్లోనేమో ఆరు వేలు తీసుకున్నారు అక్కచెల్లెమ్మలు అన్నిటికీ చేస్తున్నాం అని చెప్పి. మన మంత్రి గారు వచ్చేసరికి ఏమో ఎనభై వేలు ఎనభై కోట్లు ఖర్చు పెట్టి ఫోన్లు ఇచ్చామని చెప్తున్నారు.
చీరలు కూడా సార్, ఇదిగో తొంభై రూపాయల చీర సార్, కోట్లు ఖర్చులు పెట్టారంట.
చీరలు వచ్చేసరికి పదహారు కోట్లు అన్నారు.
మరి అవి ఎట్లా ఉన్నాయి సార్?
ఈ అనేసరికి మేమనేది ఆరు చీరలు మనకు వాళ్ళు ఇవ్వద్దండి, రెండే నాణ్యమైనవి ఇవ్వమని అడుగుతున్నాము.
ఆ, ఆ,
సెంట్రల్ మెయింటెనెన్స్కి వచ్చేసరికి ఇబ్బంది అయిపోతుంది సార్.
అవును సార్, చీరలు పనికిరాని చీరలు ఇస్తున్నారు సార్.
పోపు దినుసులు, ఉప్పు, కారం అన్నీ మేమే కొనుక్కోవాలి సార్, కూరగాయల దగ్గర నుండి.
రోజు డైలీ ఇవే వాష్ చేసుకొని కట్టుకోవాలి.
తొంభై రూపాయలు
ఆ, తొంభై రూపాయలండి.
అవును సార్, అవును. దీని కాస్ట్ తొంభై రూపాయలు, మార్కెట్లో తొంభై రూపాయలు.
ఉమ్.
ఇది మనకు వచ్చేసరికి మన యాభై ఆరు వేల ఏడు వందల ఎనిమిది అంగన్వాడీ సెంటర్స్ ఉన్నాయి. మరి మనకు పదహారు వేల కోట్లు అవుతుందనేమో మన మినిస్టర్ గారు వీళ్ళందరూ కూడా పేపర్ స్టేట్మెంట్ చేస్తారు.
పదహారు వేల కోట్లు.
అవును సార్, అవును సార్, ఖర్చు పెట్టామని మా చెప్తా ఉన్నారు.
చీరలకి ఖర్చు పెట్టామని.
పదహారు కోట్లు, పదహారు కోట్లు, పదహారు కోట్లు సార్.
చెప్పారు.
సార్ సార్ పదహారు కోట్లు.
ఉండాలి.
అదే అదే
ఎందుకంటే మాట్లాడేటప్పుడు పదహారు వేల కోట్లు, పదహారు కోట్లు తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు.
అదే అదే పదహారు కోట్లు సార్. అవును.
మీరు ఎంత బాగా తొంభై రూపాయలు అని చెప్పినప్పుడు దాన్ని మొత్తం కూడా ఎంత అనేది చెప్పాలి.
అదే చెప్పారు సార్, మన పేపర్లోనే వేశారు సార్.
మన పేపర్లో పదహారు కోట్లు.
పదహారు కోట్లు. ఇప్పుడు ఏది ఏమైనా కానీ మా నిరసన అంటూ సార్, మాకు జీతం పెంచే వరకు మేము దీక్ష చేస్తూనే ఉంటాం సార్. ఈ పెరిగిన నిత్యావసర వస్తువులు అనుగుణంగా మేము బతకడానికి చాలా కష్టం అవుతుంది. సెంటర్ నడుపుకోవడానికి మెయిన్ కారణం ఇదవుతుంది సార్. జీతం అనే పెంచే డిమాండ్, గ్రాడ్యుయేటీ ఇచ్చేదాకా కూడా మేము ఈ పోరాటం చేద్దాం అనుకున్నాం. ఇవి ఇవ్వాలి.
గ్రాడ్యుటీ
అది ఈ రెండే సార్ మెయిన్ మెయిన్ ప్రధాన డిమాండ్.
సంక్షేమ పథకాలు కూడానండి, వేసవి సెలవులు
అంటే ఇది వస్తే అది రాదమ్మా మీకు చేయూత.
ఏది వస్తేనండి.
జీతం పెరిగిందనుకోండి, సంక్షేమ పథకాలు రావు.
ఓకే, రాకపోయినా పర్వాలేదు సార్. సరే సరే సరే, జీతం పెరిగితే సార్.
గత పదకొండు రోజుల నుండి బాపట్ల జిల్లాలోని విద్యాశాఖ పరిధిలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని సమగ్ర శిక్ష జేఏసీ వారు ఆరోపించారు. పీఆర్సీ అమలు చేయకుండా నెలల తరబడి వేతనాలు విడుదల చేయకపోవడం దుర్మార్గమని వారు ఆరోపించారు. మా న్యాయమైన డిమాండ్లు సమగ్ర శిష్యులు పనిచేస్తున్న అన్ని విభాగాల ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని డిమాండ్ల సాధనకై సమగ్ర స్విచ్వాని అని contract outsourcing employees federation Bapatla collector office దగ్గర గత పది రోజుల నుంచి సమ్మె చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జేఏసీ బాపట్ల జిల్లా తరపున జి రమేష్, వి సాయి కుమార్, మాణిక్యరావు, అశోక్ బాబు, రాజేష్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం ఇచ్చిన మరి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ తరఫున బాపట్ల నుంచి మా యొక్క మద్దతు మీకు పూర్తిగా ఉంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మాణిక్యరావు గారు మరి నాకు ఎప్పటి నుంచో తెలుసు, మా కార్యక్రమాలు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు. మరి ఆయన మూడు రోజుల నుంచి కబురు పెడుతున్నాడు, నాకేమో మన కుదరలా, నిన్న ర్యాలీలో పార్టిసిపేట్ చేద్దామంటే నాకు కొంచెం కోల్డ్గా ఉండి సెడేషన్ వల్ల లేటుగా మేల్కోవడం జరిగింది. ఈలోపు మీ కార్యక్రమం అయ్యే పోయింది, లేకపోతే నిన్న మీ ర్యాలీకి వచ్చేసేవాడిని. సరే, అనుకోకుండా ఈ నూతన సంవత్సరం సందర్భంగా క్యాలెండర్ డిస్ట్రిబ్యూషన్ మా వాళ్ళంతా గ్యాదర్ అవడం జరిగింది. మనోడు ఫోన్ చేశాడు, తప్పనిసరిగా మంచి పని చేసేవా, మళ్ళీ ఎప్పుడు అవకాశం అని చెప్పేసి రావడం జరిగింది. సో ఏదేమైనా చూడండి, అంగన్వాడీలు చూస్తున్నారు కదా పాపం, మనకు లేవా ఏంటింది? మనకు ఆయుధాలు లేవా? ఉన్నాయి. అంటే నేనున్నాను, నా ఒక్కడిదేనా? నాతో పాటు మా ఫ్యామిలీ రిలేటివ్స్ అందరూ ఉంటారుగా, ఉంటామా ఉండవా? మరి అలాంటప్పుడు మాకు మీ ఎంప్లాయీస్ అవసరం లేదు, మీకు చాలా జీతాలు ఇస్తున్నాం అని చెప్పేసి కామెంట్ చేస్తుంటే మరి అది ఎంప్లాయీస్ యొక్క సత్తా ఏంటో మరి మనం అంతా చూపించాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. కరెక్టే, ఎంప్లాయీస్ మహా ఉంటే స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎనిమిది లక్షలు, నాలుగు కోట్ల ఎనిమిది లక్షలు పెద్ద లెక్క కాదు. ఒక్కొక్క వ్యక్తికి ఫ్యామిలీ కానీ మరి రిలేటివ్స్ కానీ యావరేజ్న పది మంది వేసుకోండి, ఎంత అవుతుంది? ఎనభై లక్షలు అవుతున్నాయి. అదేంటో చూపించాలి. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మన ఏయో చిన్న చిన్న కోరికలు, నెలంతా కష్టపడుతున్నాం, మూడో తారీఖు జీతం రాకపోతే ఎంత అండి పరిస్థితి అంటే మనం బయటికి వెళ్ళి కూలి పనికి వెళ్ళి చేసుకుంటే ఏ రోజుకి ఆ రోజు ఈ రోజు.
వేమూరు మండలంలోని జంపని గ్రామానికి చెందిన వైసీపీకి చెందిన పంచాయతీ వార్డు సభ్యుడు బండారు నాగరాజు ఆధ్వర్యంలో ముప్పై కుటుంబాలు శనివారం జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఊస రాజేష్ సమక్షంలో జనసేన తీర్థం పుచ్చుకున్నారు. జనసేన పార్టీ సిద్ధాంతాలు నచ్చి జనసేన పార్టీలో చేరుతున్నట్లు ప్రకటించారు. రాజకీయాల్లో నీతి నియమాలకు కట్టుబడి పవన్ కళ్యాణ్ రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా పనిచేస్తున్నారన్నారు. పవన్ కళ్యాణ్ ఆశయాలు నచ్చి పార్టీలో చేరుతున్నట్లు ప్రకటించారు. పార్టీ ఆదేశాల మేరకు వేమూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ పటిష్టతకు కృషి చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో చావలి సర్పంచ్ విష్ణుమొలకల శ్రీనివాసరావు, జిల్లా పార్టీ కార్యదర్శి చేబ్రోలు బోడియ్య, పార్టీ నాయకులు కల్వగుప్తా, మురళీకృష్ణ, తిరుపతిరావు, విజయలక్ష్మి, తిరుమలరావు, దాది సీతారామయ్య, దాసరి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
చేరిన శుభ సందర్భంగా సొంత గ్రామమైనటువంటి జంపని నుండి జిల్లా పార్టీ ఆఫీస్కి భారీ ర్యాలీ తరలించడం జరుగుతుంది. మరి ఈ శుభంలో అందరికీ రాబోయే కాలంలో సంయుక్తంగా పార్టీని ముందుకు నడిపిస్తామని జనసేన సభ నిర్వహిస్తున్నటువంటి గోషా రాజేష్ గారి యొక్క సహకారంతో మరి బండారు నాగరాజు గారు ఈరోజు పార్టీలోకి చేరడం జరిగింది. దాని సందర్భంగా వారి యొక్క అమూల్యమైన సందేశాన్ని కూడా తీసుకుందాం. కావున బండారు నాగరాజు గారిని యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు బండారు నాగరాజు. నేను
జన సైనికులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా అభినందనలు. ఈరోజు మన జంపని గ్రామంలో వైసీపీలో ఉన్నటువంటి ఒకటో వార్డు నెంబర్ అయిన బండారు నాగరాజు గారు, వారితో పాటు దాదాపుగా ముప్పై కుటుంబాలను వైసీపీలో జాయిన్ చేయడమైంది. ఈ ఈ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల మేరకు నచ్చి ఏ వారంతటకు వారు మేము చేరుతామనేసరికి బండారు నాగరాజు గారిని, వారితో పాటు వారి కుటుంబాలను జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వర గారి సమక్షంలో ఈరోజు జాయిన్ చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే ఎలక్షన్లో జనసేన టీడీపీ కూటమి గెలిపించడానికి జంపని నుంచి మనం అన్ని విధాలా కృషి చేస్తామని అందరికీ తెలియజేయడం అనేది.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని మోపర్రు గ్రామంలో ప్రమాదవశాత్తు ఓ వ్యక్తి సజీవ దహనమయ్యాడు. పోలీసు కథనం ప్రకారం వివరాలు ఇలా ఉన్నాయి. మోపర్రు గ్రామానికి చెందిన మోదుకూరు బాలాంజనేయులు, అతని వయసు యాభై రెండు సంవత్సరాలు అను రైతు తన వరి పంట పొలాల్లో హార్వెస్టర్ వేసిన తర్వాత నిరుపయోగంగా ఉన్న వరిగడ్డిని తగలబెడుతున్నాడు. ఈ క్రమంలో కమ్మిన పొగకు స్పృహ తప్పి పక్క పొలంలో పడిపోయాడు. ఈ క్రమంలో మంటలు తన పొలం నుండి పక్క పొలంకు వ్యాపించడంతో కాలిపోయి మృతి చెందాడు. చుట్టుపక్కల రైతులు గమనించి పోలీసులకు, కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. Chunduru C I Ambati Rajamohan, Amruthaluru S I P Suresh, మండల తహసీల్దార్ పి మోహన్ కుమార్, వీఆర్ఓ రావూరి కిషోర్ తదితరులు సంఘటన స్థలానికి చేరుకుని ప్రమాద వివరాలు తెలుసుకున్నారు. మృతుని భార్య కృష్ణకుమారి ఫిర్యాదు మేరకు ఎస్ఐ సురేష్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ రాజమోహన్ తెలిపారు. మృతదేహాన్ని తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. శనివారం శవ పంచనామా నిర్వహించి పోస్టుమార్టం చేయించారు. మృతునికి భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు.
మోపర్రు గ్రామంలో మోతుకూరు బాలాంజనేయులు అనే అతను ఈ పొలంలో కాలి చనిపోయి ఉన్నాడు. ఇతను ఇంట్లో పదకొండు పదకొండున్నర గంటల ప్రాంతంలో ఇంట్లో ఈ పొలాలకి వరి కటింగ్ అయిపోయిన తర్వాత ఈ చెత్త ఉంటుంది, దాన్ని తగలబెట్టే నిమిత్తం ఇక్కడికి వస్తాడు. వచ్చిన తర్వాత ఇది తగలబెడతాడు ఈ చేనుని. ఈ తగలబెట్టేసిన తర్వాత అది కాలుకుంటూ వస్తుంది. తర్వాత ఇదే క్రమంలో పైనుంచి ఒక కోటేశ్వరరావు కొడుకు శ్రీనివాసరావు అనే అతను వచ్చి ఇక్కడ చేను తగలబడుతుందని చెప్పేసి చెప్తాడు. వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి వాళ్ళ చేను కూడా తగలబడుతుంది, పక్కనే చెత్త కూడా అంటుకుందని చెప్తే పక్కన ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి దాన్ని ఆర్పు, లోనకెళ్ళి చూడు, పక్క దాన్ని కూడా అంటుకొని పక్క అని చెప్పాడు నా కొడుకు అని చెప్తాడు. లోనకి వచ్చి చూస్తే మనిషి పడిపోయి ఉంటాడు. ఇట్లా పని పడిపోయాడు అని చెప్పగానే వెంటనే పక్కన కటింగ్ చేస్తూ ఉంటారు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ యాడ్లో వేరే ఇద్దరు వాళ్ళని కూడా తీసుకొచ్చేసి దీన్ని చూడమంటాడు. చూస్తే వాళ్ళు వచ్చే వరకు కూడా ఈ మనిషి బాలాంజనేయులు అప్పటికే కాలిపోయి కడ్రాయరు ఇది కూడా పొగొచ్చి అప్పటికే కాలిపోయి పూర్తిగా ఉంటాడు. దాని మీదకి మాకు సమాచారం ఇచ్చారు. మేము వచ్చేసి దీన్ని కేసు కట్టేసి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తదుపరి విషయాలు తెలియజేస్తాము.
మీకు ఇంటిమేషన్ ఎవరు ఇచ్చారు?
ఇంటిమేషను మాకు మా ఎస్ఐ గారు ఫోన్ చేశాడు, ఎట్లా జరిగిందంటని. ఆయనకి గ్రామస్తుల ద్వారాగా ఆయనకి ఇంటిమేషన్ వచ్చింది, మా మహిళా పోలీస్ ద్వారా.
రిజిస్ట్రేషన్ మీరే కదండి?
రిజిస్ట్రేషన్ ఇది అమృతలూరు మండలం ఉంది కాబట్టి అమృతలూరు ఎస్ఐ గారు చేసి దీన్ని దర్యాప్తు చేస్తాము. ఫర్దర్
అంగన్వాడీ కార్యకర్తలతో ప్రభుత్వం జరిపిన చర్చలు విఫలమైన కారణంగా ప్రతి నియోజకవర్గంలో అంగన్వాడీ రాష్ట్ర కార్యవర్గ ఆదేశాలతో పద్దెనిమిదో రోజు నిరసన దీక్ష చేపట్టారు. వీరికి మద్దతుగా జనసేన పార్టీ ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు మరియు పట్టణ అధ్యక్షుడు కమ్మిశెట్టి రమేష్ మరియు జనసేన నాయకులు వీరికి సంఘీభావం తెలిపి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీలు, ప్రజా సంఘాలు, జనసేన, టీడీపీ నాయకులు అందరూ పాల్గొన్నారు.
వెంటనే we want, we want, we want, we want, we want. అంగన్వాడీల న్యాయపరమైన డిమాండ్ డిమాండ్లను ప్రభుత్వం వెంటనే, అంగన్వాడీ వర్కర్ల న్యాయపరమైన డిమాండ్లను గవర్నమెంట్ వెంటనే, అంగన్వాడీల గవర్నమెంట్ వారికి గౌరవ వేతనం వెంటనే. We want, we want, we want. వెంటనే కనీస వేతనాలు వెంటనే. We want, we want, we want.
ఏ శాఖకు మంత్రో తెలియనటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. ఆ రోజున ప్రతిపక్షం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు చెల్లెలమ్మలు అక్కలమ్మలకి అన్న వచ్చేస్తాడు, మిమ్మల్ని ఆదుకుంటాను, మీకు పక్కనున్న రాష్ట్రాల కంటే ఒక వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా ఇస్తానని చెప్పాడు. అదే ఇవాళ అడుగుతున్నారు వాళ్ళు, అన్నా నీకు ఒక ట్యాగ్ ఉంది కదా, నువ్వు మాట తప్పు మడం తిప్పవు కదా, పక్క రాష్ట్రంలో మాకంటే చాలా ఎక్కువ ఉంది, నువ్వన్న మాట మాట ప్రకారమే నీ మాట నిలబెట్టుకో అని చెప్పేసి వాళ్ళు అడిగితే, ఆ రోజునేదో నేను అవగాహన లేకుండా మాట్లాడాను, క్షమించండి అనే తీరులో ఇవాళ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. అంటే మాట్లాడుతుంటే ముఖ్యమంత్రి గారు బయట రావడం అనుకోండి, ముఖ్యమంత్రి గారి తరపున మాట్లాడేవాడు ఉన్నాడు కదా, అన్నిటికీ నేనేనని అతను మాట్లాడతాడు. ఇవాళ వాళ్ళు వచ్చి మేము వచ్చి మాట్లాడుతుంటే వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ యొక్క బాధలు, వాళ్ళకి వచ్చే జీతం ఎంత, మీరు చేస్తున్న పని ఏంటి, జగనన్న గోరుముద్దలు, వైఎస్ఆర్ పోషణాహారాలు, పేర్లు మాత్రం నీది నీ అయ్యి పేర్లు ఉండాలి, కానీ అవి ఎవరు కొనుక్కొస్తున్నారా అంటే వాళ్ళకు వచ్చే జీతంలో నుంచి వాళ్ళు సరుకులు కొనుక్కొచ్చి ఆ పిల్లలకి పెట్టాలట. అంటే ఇది ఎట్లా ఉందంటే కాంట్రాక్ట్ రోడ్డు వేయటానికి ఆడు ముందు పెట్టుబడి పెడతాడు, వాడికి లాభం వస్తుంది.
మండలంలోని నరమలపాడు గ్రామం శాంతినగర్ నుండి పేట సన్ని గండ్ల గ్రామం కిలోమీటర్ దూరం వరకు రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ప్రజా ప్రతినిధులు, అధికారులు నిత్యం కారపూడి నుండి మాచర్ల వరకు వాహనాల్లో ప్రయాణిస్తుంటారు.
నరమలపాడు నుండి ఒప్పిచెర్ల జంక్షన్ వరకు భారీగా గుంతలు ఏర్పడ్డాయి. రాత్రుల సమయంలో ద్విచక్ర వాహనదారులు ప్రమాదాలకు గురైన సంఘటనలు ఉన్నాయి. కారపూడి చెక్పోస్ట్ సెంటర్ నుండి ఒంపిచెర్ల జంక్షన్ వరకు గత పదిహేను రోజుల క్రితం ఆర్ఎండ్బి అధికారులు రోడ్డు నిర్మాణం చేపడతామని రోడ్డుపై ఉన్న తారు చెక్కలు తొలగించి వాటిని రోడ్డు పక్కనే వేశారు. వాహనాల రద్దీతో రోడ్లపై వచ్చే దుమ్ము ధూళితో ద్విచక్ర వాహనదారులు, పాదాచారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు.
టీ బెస్టా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.